611వ నామం కళాత్మికాయై నమః. అంటే కళల యొక్క రూపమైనది. అంటే అన్ని కళలు అంటే సకల కళలు కూడా అమ్మవారి యొక్క పాదయుగళం నుండి వెలువడినటువంటి కిరణోద్భూతాలే. ఈ కిరణాల గురించి సౌందర్యలహరిలో క్షితౌ షట్పాంచాశత్ అప్యుపరిత పాదాంబుజయుగం అని శ్లోకంలో ఆదిశంకరాచార్యులు కూడా చాలా చక్కగా వివరించారట. అంటే ఈ శ్లోకంలో చెప్పిన దాని ప్రకారం పృథివీతత్వానికి చెందిన మూలాధార చక్రం అమ్మవారి పాదాల నుండి 56 కిరణాలను సంగ్రహిస్తుంది. అలాగే మణిపూరు చక్రం 52, స్వాధిష్టానం 62, అనాహతం 54, విశుద్ధి 72, ఆజ్ఞాచక్రం 64 కిరణాలను గ్రహిస్తాయి. 6 చక్రాలు మొత్తం గ్రహించే కిరణాలు ఎన్ని? 360. ఈ కిరణాలన్నీ అమ్మవారి పాదారవిందయుగళ నుండి వెలువడినవే. ఈ షట్చక్ర కిరణాలకు అగ్ని, చంద్ర, సూర్యకళలకు గల సంబంధం. ఇది ఎవరు చెప్పారు? అరుణోపనిషత్తులో చెప్పబడుతుంది. దీని ప్రకారం మూలాధార మణిపూర చక్రాలకు సంబంధించిన 56 + 52 = 108 అగ్నికి సంబంధించిన కళలుగాను, స్వాధిష్టాన అనాహత చక్రాలకు సంబంధించిన 62 + 54 = 116 సూర్య సంబంధమైన కళలుగాను, విశుద్ధి ఆజ్ఞాచక్రాలకు సంబంధించిన 72 + 64 = 136 చంద్ర సంబంధమైన కళలుగాను సమన్వయం పరచుకోవాలి. అగ్ని కళలనే అర్చిష్మతి కళలని, చంద్ర కళలనే జ్యోతిష్మతి కళలని, సూర్య కళలను మహస్యత్ కళలని కూడా ఈ అరుణోపనిషత్తులో చెప్పబడుతుంది. ఈ 360 అమ్మవారి పాదోద్భూత కిరణాలే. ఇలా పైన చెప్పినవే కాకుండా 327వ నామంలో చెప్పినటువంటి ఇంతకుముందు చతుషష్ఠి విద్యా కళలు, చతుషష్ఠి వృత్తి కళలు కూడా అమ్మవారి స్వరూపాలే. ఇంతకుముందు చెప్పుకున్నాం వాటి గురించి. ఇవి కాక ప్రతి మంత్రంలోనూ ప్రతిపాదింపబడే బీజ శక్తి కీలక రూపంలో ఉండే ప్రధాన బీజాక్షరాలు కూడా అమ్మవారి కళారూపాలే. పైన చెప్పినవే కాకుండా చతురవస్థలకు ఒక్కొక్క దానికి 4 చొప్పున 4 × 4 = 16 కళలు కూడా ఉంటాయి.
కాబట్టి సకల కళల స్వరూపిణి అమ్మవారు. ఈ ఇంతకుముందు చెప్పుకున్న ఈ కళలన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే. 612వ నామం కళానాథాయై నమః. కళలకు అధినాథురాలు. ఎవరికైనా ఇటుపైన ఎవరూ లేరు అనేవారు ఎవరైనా ఉంటే అలా ఉండే రెండేవారే మొదటి వారికి నాథ లేదా నాథ అవుతారు. సకల కళలు అమ్మవారి స్వరూపాలే. కాబట్టి కళలన్నింటిలో కూడా తెలియవలసింది ఎవరు? అమ్మవారే. కళలన్నిటికీ కూడా పరమావధి కూడా అమ్మవారే. కళానాథుడు అంటే చంద్రుడు అనే అర్థం కూడా ఉందిగా. చంద్రుడు అమ్మవారికి, సూర్యుడు అయ్యవారికి సంకేతాలని ఇంతకుముందు చెప్పుకున్నాం. కాబట్టి కళానాథ అంటే చంద్రస్వరూపిణి అనే అర్థం కూడా వస్తుంది. ఇంద్రియాలను కళలతో పోలిస్తే ఇంద్రియాధిపతి అయిన మనస్సును సూచించే చంద్రుడు ఏమవుతాడు? కళానాథుడు అవుతాడు. కాబట్టి ఇంద్రియాధినాథురాలుగా కూడా అమ్మవారిని సూచించే అర్థం ఈ నామం మనకు తెలుపుతోంది. అంటే కళలన్నింటిలో కూడా తెలియవలసింది కళలన్నింటికీ పరమావధి, ఇంద్రియాలకు అధినాథురాలు అని ఇన్ని రకాల అర్థాలున్నాయి. 613వ నామం కావ్యాలాప వినోదిన్యై నమః. కావ్య అంటే కావ్యముల, ఆలాప అంటే ఆలాపమునందు, వినోదిని అంటే వినోదించునది. అమ్మవారు ఈ మణిద్వీపంలో ఉంటుంది కదా, ఆ మణిద్వీపంలో ఉన్న సభావేదిక మీద నిత్యం సాహిత్య గోష్ఠులతో వేదాంత చర్చలు, లలిత రహస్యనామాలాపాలు, సరస్వతీదేవత సంగీత కచేరీలు, వశిన్యాది వాగ్దేవతల చేత స్తోత్ర పఠనాలు అంత ఆహ్లాదకరంగా శ్రవణపేయంగా ఉంటాయిట. అమ్మవారు వీటన్నింటిని వింటూ వినోదిస్తూ ఉంటుంది. చదివేవారిలోనూ వినేవారిలో కూడా ఆనందించేది అమ్మవారే అని గ్రహించాలి. వాగర్ధంబులు శ్రోతృవక్తలు తలంపన్ స్వామి నీవే కదా అన్నాడు మహాకవి దూర్జటి శివుడిని స్మరిస్తూ. మోక్షప్రాప్తికి సాధారణంగా కావ్యాలాపాంశవర్జయేత్ అంటారు. కానీ అమ్మవారి కావ్యాలాప వినోదినన్న నామం దీని వ్యతిరేక భావాన్ని సూచిస్తుంది. అమ్మవారి నామాన్నే ప్రామాణికంగా తీసుకుని ఇంద్రియ లౌల్యానికి, మనోవైకల్యానికి, చిత్తచాంచల్యానికి దారి తీయకుండా ఆహ్లాదకరంగా ఆనందానుభూతి పరంగా ఉండేవి ఏవి ఎన్ని వినోదించినా తప్పులేదని, అదేమి మోక్షప్రాప్తికి అడ్డు కాదని ఈ నామం సూచిస్తోంది. కావ్యాలాపములను వినోదించున్నదని ఈ నామానికి అర్థం. అందుకే కదా మనం అమ్మవారికి దివ్య సన్నిధిలో ధర్మపురి క్షేత్రంలో నిరంతరము నృత్యాలు, సాహితీ పఠనాలు, పారాయణలు, సంగీత కచేరీలు పెట్టడానికి గల కారణం ఏమిటి? ఇందుకే అమ్మవారు అవన్నీ విని ఆనందిస్తూ మనల్ని కూడా ఆనందపరుస్తూ ఆశీర్వదిస్తుందని. 614వ నామం సచామర రమావాణి సవ్య దక్షిణ సేవితాయై నమః. సచామర అంటే వింజామరలు తెలుసుగా మీకు, ఇలా వీస్తూ ఉంటామే. వింజామరలను కలిగి ఉన్న అనగా చేత పట్టుకుని విసురుతున్న సవ్య అంటే ఎడమవైపున, దక్షిణ అంటే కుడివైపున ఉన్నటువంటి రమ అంటే లక్ష్మీదేవి చేత, వాణి అంటే సరస్వతీదేవి చేత, సేవిత అంటే సేవింపబడినది. అమ్మవారి యొక్క ఫోటో అంక చూడు ఒకసారి, అదిగో చూడు. వింజామరలు వీస్తూ తనకు ఎడమ ప్రక్కన కుడి ప్రక్కన నిలబడి ఉన్న లక్ష్మీ సరస్వతుల చేత సేవింపబడినది అని ఈ నామానికి అర్థం. చూడు ఆ ఫోటోలో ఒకవైపున సరస్వతి, ఒకవైపున లక్ష్మీదేవి అలా విసనకర్రను అలా విసురుతూ అమ్మవారు కనిపిస్తుంది. అంటే విత్తానికి విజ్ఞానానికి వరుసగా, విత్తం అంటే తెలుసుగా, డబ్బు అంటే సంపద, విజ్ఞానానికి వరుసగా అధిష్టాన దేవతలైన సంపన్న లక్ష్మి, విద్యా సరస్వతి ఈ ఇద్దరూ కూడా సింహాసనారూఢురాలైన అమ్మవారికి వరుసగా ఎడమవైపున కుడివైపున నిలబడి వింజామరలు వీస్తూ ఉంటారని ఈ నామం సూచిస్తుంది. దీన్ని బట్టి అమ్మవారిని సేవిస్తే ఈ ఇద్దరి వలన పొందవలసినవి కూడా అనుగ్రహింపబడతాయని సూచన ఈ నామంలో ఉంది. ఆదిశంకరులు కూడా సౌందర్యలహరి స్తోత్ర ఫలశ్రుతిగా చెప్పినటువంటి సరస్వత్యా లక్ష్మ్యా విధి హరి సపత్రో విహరతే అన్న 99వ శ్లోకంలో ఇదే విషయాన్ని ప్రతిపాదిస్తారు శంకరాచార్యులు వారు. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తర శతనామావళిని పఠించేటప్పుడు కూడా ఓం ఐం హ్రీం శ్రీం ఈ బీజాక్షరాల నామానికి ముందుగా ఉచ్చరిస్తాం. వీటిలో అమ్మవారి శక్తి బీజమైన హ్రీంకు ఇరువైపులా సరస్వతీ బీజం ఐము, లక్ష్మీ బీజం శ్రీం ఉండడం కూడా ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. అమ్మవారికి కుడివైపు సరస్వతి, ఎడమవైపు లక్ష్మీదేవి ఉంటారు. అమ్మవారికి ఎడమవైపు లక్ష్మీదేవి, కుడివైపు సరస్వతీదేవి ఉండి వింధ్యామరులతో వీస్తూ ఉంటారని చెప్పబడిన నామంలో స్థూలంగా చెప్పకుండానే ఒక చక్కని విషయాన్ని వ్యాసులు వారు ఎంత నిగూఢంగా పొందుపరిచారో చూడండి. ఎప్పుడు ఎడమవైపు ఉన్నవారి కంటే కుడివైపు ఉన్నవారి ఆధిక్యత ఎక్కువగా ఉంటుంది. ఈ నామంలో సరస్వతి అమ్మవారికి కుడివైపున, లక్ష్మీదేవి ఏమో ఎడమవైపున ఉన్నట్లు చెప్పబడింది. అంటే లక్ష్మీ సరస్వతుల విషయంలో ముందు సరస్వతీదేవికే ప్రాముఖ్యం ఇవ్వబడిందని తెలుస్తోంది. సరస్వతి ఉంటే అంటే విద్య ఉంటే ఆ విద్యతో లక్ష్మిని అంటే ధనాన్ని సంపాదించవచ్చు. ఇది గౌరవప్రదమైన విషయమే కదా.
అయితే లక్ష్మి అంటే ధనం ఉన్నంత మాత్రాన ఆ ధనంతో సరస్వతిని అంటే విద్యను స్వంతం చేసుకోవడం అంత తేలికైన విషయం కాదు కదా. ఒకవేళ అలా డబ్బుతో విద్యను పొందినా అలా పొందిన విద్య గౌరవప్రదం కూడా కాదు కదా. అందుకని సరస్వతీదేవి అమ్మవారి కుడి ప్రక్క స్థానమిచ్చి, సరస్వతీదేవికి అమ్మవారి కుడి పక్కన స్థానమిచ్చి ఎక్కువ గౌరవాన్ని సూచించారు వ్యాసుల వారు. కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత అన్న 590వ నామం కూడా ఇలాగే చెప్పింది. వింజామరులు వీస్తూ తనకు ఎడమ ప్రక్కన కుడి ప్రక్కన నిలబడి ఉన్న లక్ష్మీ సరస్వతుల చేత సేవింపబడినదని ఈ నామానికి అర్థం.